హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నానండి. మీరు కూడా బాగున్నారని ఆశిస్తున్నాను. ఫ్రెండ్స్, ఇంక ఈరోజు వీడియోలో మటన్ కర్రీ సింపుల్గా ఎలా చేసుకోవాలో, అది కూడా దోసకాయ వేసి వావ్ అనుకుంటున్నారు కదా, నిజంగా చాలా బాగుంటుందండి. ఎప్పుడు ఒకటే విధంగా కాకుండా, రొటీన్గా కాకుండా అప్పుడప్పుడు ఇలా వెరైటీగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. కొంచెం మటన్తో కూడా ఇంటెలిపాది మొత్తం తినొచ్చు, అలానే ముక్క మెత్తగా కూడా అవుతుందండి. దీనికోసం చాలా సింపుల్. మటన్ని ఫస్ట్ శుభ్రంగా కడిగి పెట్టుకున్నాం కదా, తర్వాత ఒక ఉల్లిగడ్డ, అలానే ఒక టమాటో, పుదీనా, కొత్తిమీర తీసుకోండి. అలానే ఒక దోసకాయని కట్ చేసి పెట్టుకోండి. చూస్తున్నారా, నేను జస్ట్ ఒక్క పావు కేజీ మటన్ చేస్తున్నాను. పావు కేజీ మటన్ తోటి ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ కర్రీ వస్తుందండి. ఎలా అక్క అనుకుంటున్నారా? అవును, మనం దోసకాయ యాడ్ చేస్తాం కదా, రుచి అయితే అమోఘంగా ఉంటుంది. దోసకాయ యాడ్ చేయడం వల్ల రుచి పెరగడమే కాదండి, కూర కూడా క్వాంటిటీ అనేది ఎక్కువగా వస్తుంది. కాబట్టి మనం ఒక్క పావు కేజీతో కూడా ఇంట్లో నలుగురున్నా కూడా చక్కగా తినొచ్చండి. ఈ రోజుల్లో కొనాలంటే చాలా రేట్లు ఉన్నాయి. అలా అని మీరు తెచ్చుకోకుండా ఆగిపోవాల్సిన అవసరం అస్సలు లేదండి. ఇలా కొంచెం తెచ్చుకొని అయినా దాన్ని ఎక్కువగా చేసుకొని కూడా అందరం తినొచ్చు. చూసారు కదా, ఇలా నేను కుక్కర్ తీసుకున్నాను. ఎప్పుడు కూడా మీరు గమనించారా, నాన్ వెజ్ కర్రీస్ ఎక్కువగా కుక్కర్లోనే చేస్తూ ఉంటాను నేను. ఎందుకంటే ముక్క మెత్తగా ఉడకడానికి సహాయపడుతుంది, అలానే మనకి గ్యాస్ కూడా ఆదా అవుతుంది. ఇలా కుక్కర్ గిన్నె తీసుకొని అందులో ఆయిల్ వేసి అది వేడైన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, అలానే టొమాటో ముక్కలు, కొంచెం పుదీనా కొత్తిమీర వేసాను. వీటన్నిటిని బాగా వేగనిస్తున్నాను. ఇవి బాగా పచ్చివాసన పోయి కొంచెం వేగేంత వరకు ఇలా తిప్పుకుంటూ ఉండండి. చాలా సింపుల్ అండి ఇలా చేసుకోవడం, బ్యాచిలర్స్ అయినా కూడా ఈజీగా చేసుకోవచ్చు. చూసారు కదా, ఇప్పుడు అవి మగ్గిన తర్వాత మనం ముందు శుభ్రంగా కడిగి పెట్టుకున్న మటన్ని అందులో వేసేస్తున్నాం. ఇలా వేసిన తర్వాత బాగా తిప్పుకోండి. మీరు గమనించారా, నేను ఉల్లిపాయ టమోటా అవి వేసా కానీ దోసకాయ ముక్కలు అప్పుడే వేయలేదు. దోసకాయలు లాస్ట్లో యాడ్ చేసుకోవాలి, అది కూడా ఎప్పుడో చూపిస్తా చూడండి. ఇలా బాగా అంతా మిక్స్ చేసుకోండి. చూసారు కదా, ఇది జస్ట్ ఒక పావు కేజీ మటన్. ఈ పావు కేజీ మటన్తో కూడా ఎంత కర్రీ అయిద్దో మీరే చూడొచ్చు. రుచి మాత్రం అదిరిపోతుందండి. ఎప్పుడు ఒకటే విధంగా కాకుండా అప్పుడప్పుడు ఇలా కూడా ట్రై చేయండి. ఇంక చూసారు, మొత్తం కలిపా కదా, రుచికి సరిపడా ఉప్పు వేసాను. మళ్ళీ ఆ ఉప్పు కలిసేలాగా బాగా తిప్పుకోండి.
చూసారా, ఇలా వాటర్ వచ్చేంత వరకు తిప్పుకున్న తర్వాత ఆ వాటర్ కొంచెం నిక్కిపోయినాక చూసారు కదా, ఇది నాన్ వెజ్ సాంబార్ పౌడర్ అన్నాను. ఇది ఎలా తయారు చేసుకోవాలో కూడా నా ఛానల్లో చెప్పాను. ఈ ఒక్క పౌడర్ వేసారంటే చాలండి, ఏ కూర అయినా కూడా గుమగుమలాడాల్సిందే. అది ఎలా తయారు చేసుకోవాలో కూడా నేను ఆల్రెడీ చేసి పెట్టాను. ఎందుకంటే నేను ఒక్కదాన్నే చేయడం కాదు కదా, అందరికీ ఉపయోగపడాలని ఆ పౌడర్ ఎలా తయారు చేసుకోవాలో కూడా నేను పెట్టాను. ఈ పౌడర్ తయారీ నేను మా అమ్మ దగ్గర నుంచి నేర్చుకున్నాను. ఇది తరతరాల నుంచి వస్తుందంట. నేను ఇప్పటికీ ప్రతి కూరలో కొంచెమైనా వేస్తానండి, ఎందుకంటే అమోఘంగా ఉంటుంది రుచి. అది వేసిన తర్వాత మళ్ళీ కారం వేసాను, సో రుచికి సరిపడా. మీరు ఎక్కువ తింటే ఎక్కువ వేసుకోండి, తక్కువ తింటే తక్కువ. తర్వాత చూసారు కదా, చెక్క లవంగాలు ధనియాలు ఇలా మిక్సీ బట్టి ఆ పౌడర్ వేసాను. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం వేసాను. ఇంకెలాంటి మసాలాలు నేను వేయలేదండి. మటన్ మసాలాలు అలాంటివి గరం మసాలాలు ఏమీ వేయలేదు. మనం ఇంట్లో తయారు చేసుకున్న వాటిని వేసాను. మీకు ఇంకా కావాలనుకుంటే కొంచెం ఎండు కొబ్బరి పొడి వేసుకోండి. నేను ఎండు కొబ్బరి పొడి కూడా వేయలేదు. మీరు కావాలంటే కొంచెం ఎండు కొబ్బరి పొడి వేసుకుంటే ఇంకా బాగుంటుంది రుచి. చూసారు కదా, ఇవన్నీ బాగా తిప్పిన తర్వాత ఒక్క ఐదు నిమిషాలు బాగా మగ్గనివ్వండి. బాగా మగ్గిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న దోసకాయ ముక్కల్ని ఇప్పుడు యాడ్ చేయండి. ఇంకా మనం వీటిని కలిపేసి కుక్కర్ విజిల్ పెట్టేయడమే అనమాట. అప్పుడు లాస్ట్లో యాడ్ చేసుకోవాలి ఎప్పుడైనా కూడా దోసకాయ ముక్కల్ని. ఫస్టే యాడ్ చేస్తే బాగా ఉడికిపోయి అవి బాగా నుజ్జు నుజ్జు అయిపోతాయి కాబట్టి అలా కాకుండా ఇలా చేసుకోండి. ఈ దోసకాయ ముక్కలు వేసిన తర్వాత మొత్తం ఒకసారి కలుపుకొని లైట్గా వాటర్ పోసి, నీళ్ళు ఎక్కువ పట్టవండి, ఎందుకంటే మనం కుక్కర్లో కదా వండుతుంది. బయట వండితే నీళ్ళు ఎక్కువ పడతాయి. ఇలా కుక్కర్లో పెట్టినప్పుడు నీళ్ళు చాలా తక్కువ పడతాయి అన్నమాట. చూసారు కదా, నేను లైట్గా కొంచెం పోసుకున్నాను. కొంచెం సూపి సూపిగా కావాలనుకున్న వాళ్ళు కొంచెం ఎక్కువ పోసుకోండి. ఇలా మొత్తం అయిపోయిన తర్వాత ఇలా మూత పెట్టేసి విజిల్ పెట్టేసామనుకోండి, ఒక్క జస్ట్ ఒక ఐదు విజిల్ రానివ్వండి, మూడు విజిల్ కాపోద్దండి. ఇది మటన్ కదా, ఐదు విజిల్ అయినా రావాలి. ఐదు విజిల్లు వస్తే చక్కగా ఉడికిపోతుంది. చూసారు కదా, దోసకాయ ముక్కల్ని లాస్ట్లో వేయడం వల్ల అవి బాగా మెత్తగా అయిపోకుండా ఉడుకుతాయి. మనకి తినేటప్పుడు కూడా తగిలేటట్లు ఇలా ముక్కల్లాగా ఉండేలాగా చేసుకోవాలి. చూసారు కదా, రెడీ అయిపోయింది మటన్ దోసకాయ కర్రీ. వావ్ అనిపిస్తుంది కదా, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. ఎంత ఈజీగా ఉందో కూడా చూడండి చేసుకోవడం. బ్యాచిలర్స్ సైతం, ఫస్ట్ టైం చేసే వాళ్ళు సైతం ఈజీగా చేసుకునేలాగా చూపించా కదా. ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Bye bye. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు.